బంధాల భరణి అయ్యాడు మళ్ళీ గోడ మీద పిల్లి. ఎందుకంటే బంధాల భరణి కూడాను nagarjuna క్లాస్ స్పీకర్ అండి, ఫుల్ క్లాస్ స్పీకర్. ఏంటంటే భరణి నువ్వు ఏ బంధాల వల్ల బయటికి వెళ్ళిపోయావో మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత అదే బంధాలు ఎందుకు నువ్వు కొనసాగిస్తున్నావు అంటే, నేను బంధాలను ఏమైనా కొనసాగిస్తున్నానా అని భరణి గారు అడిగినట్లయితే కొనసాగించట్లేదా 200% అని చెప్తూ తన అనుకునే ఇమాన్యుల్ ద్వారా కానీ, సుమన్ శెట్టి ద్వారా కానీ, రాము ద్వారా కానీ, ఆఖరికి ఆడియన్స్ ద్వారా కూడాను నిరూపణలు ఇప్పించారన్నమాట. ఏ భరణి ఆట ఎలాగుందంటే సేఫ్ గేమ్ ఆడుతున్నారు భరణి గారు అని చెప్పేసి. అవును భరణి, సేఫ్ గేమ్ నీకు అవసరమా అంటే అది మరి తనూజ విషయంలో మరి దివ్య విషయంలో అంటూ గోడ మీద పిల్లిలా మాట్లాడుతున్నాడు. నువ్వు గోడ మీద పిల్లిలా మాట్లాడుకో, ఎటో ఒకటి తేల్చు అన్నారు. అవునండి భరణి గారు, డైరెక్ట్గా నేను అడుగుతున్నాను భరణి గారికి, మీకు మొట్టమొదట ఫ్లాగ్ తీసుకొచ్చింది దివ్య గారు, నేను దివ్యాకి సపోర్ట్ ఇస్తున్నాను. నేను గెలవడానికి థర్డ్ ఫ్లాగ్ తీసుకొచ్చింది ఇమాన్యుల్, ఇమాన్యుల్కి నేను సపోర్ట్ ఇస్తున్నాను. ఈ రెండు మొక్కలు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాలి తనుజకి. అర్థం చేసుకుంటారు, డెఫినెట్గా అర్థం చేసుకోవాలి. మరి నన్ను ఆడించవచ్చు కదా నాన్న అని అన్నారు, ఆడించవచ్చు కదా అని నేను పిలవలే అన్నట్టు నువ్వు క్లారిటీ ఇవ్వాలి కదండి భరణి గారు. అందుకే అన్నాను బంధాల భరణి అయ్యాడు మళ్ళీ గోడ మీద పిల్లి అని.